Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ ఫ్రెష్ స్కాలర్షిప్కి సంబంధించి ఒక ముఖ్యమైన ప్రాబ్లమ్కి సొల్యూషన్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో అదేంటంటే మనం ఫ్రెష్ స్కాలర్షిప్ అప్లికేషన్ చేసుకునేటప్పుడు, that is మీరు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కావచ్చు, డిగ్రీ స్టూడెంట్స్ కావచ్చు, పీజీ స్టూడెంట్స్ కావచ్చు, B Ed, BTech, MEd, MTech, so MPEd ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కోర్స్ చేస్తున్న స్టూడెంట్స్ ఎవరైనా సరే మీరు ఫ్రెష్ స్కాలర్షిప్ కోసం అయితే అప్లై చేసుకుంటారు. సో అప్లై చేసేటప్పుడు ఫస్ట్ మనం ఎస్ఎస్సీ డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకుంటాము. అండ్ ఆ తర్వాత మన యొక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అయితే కన్ఫర్మ్ చేసుకుంటాము. సో ఇలా ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకునేటప్పుడు సో మనం పర్ఫెక్ట్గా ఎంటర్ చేసినప్పటికీ కూడా కొన్నిసార్లు ఏంటంటే your Aadhaar details mismatched with data అని అయితే చూపిస్తుంది, లేదా Aadhaar card details not matched with S S C అని అయితే చూపిస్తుంది. అలా వచ్చినట్టయితే మనం ఏం చేయాలి, దానికి సొల్యూషన్ ఏంటి అనేది ఇక్కడ మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసిందే. అఫీషియల్ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ ఆ తర్వాత మనం ఇక్కడ post matric scholarship service option పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం post matric scholarship service option పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు వచ్చేసి ఏంటంటే థర్డ్ ఆప్షన్లో ఫ్రెష్ రిజిస్ట్రేషన్ అంటూ ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఫ్రెష్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే అండ్ ఆ తర్వాత మనకు సంబంధించి required documents for fresh scholarship application అయితే డిస్ప్లే అవుతుంది. And each and every document అనేది సో ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలి అండ్ ఆన్లైన్లో స్కాలర్షిప్ ఎలా అప్లై చేయాలని నేను ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు స్కాలర్షిప్ అయితే అప్లై చేయొచ్చు. సో ప్రజెంట్ మన ప్రాబ్లం ఏంటంటే ఆధార్ కార్డ్ డీటెయిల్స్ మిస్ మ్యాచ్డ్ అని వస్తే మనం ఏం చేయాలి అనేది ఇక్కడ డీటెయిల్గా తెలుసుకుంటున్నాం. కాబట్టి ఫస్ట్ అయితే సో ఇక్కడ మనం ఫ్రెష్ స్కాలర్షిప్ అప్లై చేసుకోవడానికి మనకు ఎస్ఎస్సీ డీటెయిల్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మీ యొక్క ఎస్ఎస్సీ పాస్ టైప్ చూస్ చేసుకోవాలి, రెగ్యులర్ అయినా, సప్లిమెంటరీనా, సిబిఎస్సీనా, లేకపోతే అదర్ బోర్డ్ అనేది చూస్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క S S C hall ticket number enter చేయాలి. And S S C year of pass అనేది మీరు ఏ ఇయర్లో పాస్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. Date of birth as per S S C ప్రకారం టైప్ చేయాలి. వన్స్ ఇవి టైప్ చేయగానే మనకు బై డిఫాల్ట్గా ఇక్కడ మనకి ఏంటి అంటే సో మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఎనేబుల్ కావడం జరుగుతుంది. అండ్ ఇన్ కేస్ మీరు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్కాలర్షిప్ అప్లై చేసుకున్నట్టయితే సో ఇక్కడ పీజీ స్టూడెంట్స్ కానీ, బీఎడ్ స్టూడెంట్స్ కానీ అండ్ అదేవిధంగా టీటీసీ స్టూడెంట్స్ కానీ స్కాలర్షిప్ అప్లై చేయాలనుకుంటే అదర్ then degree అనేది చూస్ చేసుకోవాలి. సో ఎవరైతే దోస్తు ద్వారా జాయిన్ అవుతున్న స్టూడెంట్స్ ఉన్నారో డిగ్రీ అకాడమిక్ చూస్ చేసుకోవాలి. ఇంటర్మీడియట్ కానీ ఐటీఐ డిప్లొమాస్ చేస్తున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో థర్డ్ ఆప్షన్ అనేది చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా మీ రిలవెంట్ ఆప్షన్ చూస్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఎస్ఎస్సీ డీటెయిల్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. సో ప్రజెంట్ నేను ఇక్కడ పీజీకి సంబంధించిన అప్డేట్ ఇస్తున్నాను కాబట్టి సో ఇక్కడ మనం మన ఎస్ఎస్సీ డీటెయిల్ చూస్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఎస్ఎస్సీ పాస్ టైప్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మన హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత ఇయర్ ఆఫ్ పాస్ ఇవి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ వన్స్ ఈ విధంగా మనకు సంబంధించి సో మన యొక్క హాల్ పాస్ టైప్ కావచ్చు, ఎస్ఎస్సీ హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, ఇయర్ ఆఫ్ పాస్ కావచ్చు, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు కన్ఫర్మ్ చేసుకోగానే సో బై డిఫాల్ట్గా మనకి నెక్స్ట్ ట్యాబ్లో ఏంటంటే ఎస్ఎస్సీ డీటెయిల్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. స్టూడెంట్ యొక్క నేము, ఫాదర్ నేము, మీ యొక్క hall ticket number, pass type, తర్వాత మీ యొక్క జెండర్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇలా అన్ని డిస్ప్లే కావడం జరుగుతుంది. సో వీటిని అయితే మనం ఒకసారి వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనం ఈ యొక్క ఫ్రెష్ స్కాలర్షిప్ అప్లై చేయడం కోసం అక్కడ ఆధార్ డీటెయిల్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం స్క్రోల్ చేసినట్టయితే నెక్స్ట్ ఇక్కడ మనం ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో సో మెనీ స్టూడెంట్స్ ఏం చెప్పారంటే సో మేము ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అనేది పర్ఫెక్ట్గా ఎంటర్ చేసినప్పటికీ కూడా సో మాకు Aadhaar details mismatched with S S C details అని అయితే వస్తుంది సార్, మేము ఏం చేయాలనేది డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో ప్రజెంట్ అయితే మనకు సర్వర్ ప్రాబ్లం ఉంది. సో that is ఎవరైతే లెవెన్త్ జనవరి కానీ, ట్వెల్త్ జనవరి కానీ అండ్ థర్టీన్త్ జనవరి కానీ, ఫోర్టీన్త్ జనవరి కానీ, ఫిఫ్టీన్త్ జనవరి డేస్లో ట్రై చేస్తున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ మనకు సర్వర్ ప్రాబ్లం అయితే ఉంది. మీరు పర్ఫెక్ట్గా మీ డీటెయిల్స్ ఎంటర్ చేసినప్పటికీ కూడా సో ఇక్కడ మనకి ఏం చూపిస్తుందంటే ప్రివ్యూ అనేది so Aadhaar card details mismatched with S S C అని అయితే చూపిస్తుంది. సో కాబట్టి డ్యూ టు సర్వర్ ప్రాబ్లం ఉన్నప్పుడు అయితే మనం ఏం చేయడానికి అయితే ఛాన్స్ లేదు. సో నేను మార్నింగ్ మేడం వాళ్ళకైతే మెసేజ్ చేయడం జరిగింది. సో మేడం వాళ్ళు రిప్లై అయితే ఇవ్వలేదు.
బట్ ప్రాబ్లం ఏమవుతుంటుందంటే సో మనకు వర్కింగ్ డేస్ కాదు కాబట్టి వాళ్ళ నుంచి మనం ఎటువంటి సొల్యూషన్ కూడా తెలుసుకోలేము. నార్మల్గా మనకు ఇక్కడ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ మిస్ మ్యాచ్డ్ అని ఎందుకు రావడం జరుగుతుంది అంటే దానికి సంబంధించిన సొల్యూషన్ అయితే నేను మీకు ఇక్కడ అందిస్తాను. సో నార్మల్గా మనం డీటెయిల్స్ ఎంటర్ చేసేటప్పుడు that is మీ యొక్క ఆధార్ కార్డ్ ప్రకారం నేమ్ ఎంటర్ చేయాలి. అండ్ అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది పర్ఫెక్ట్గా ఎంటర్ చేయాలి. సో కొన్నిసార్లు ఏం జరుగుతుంది అంటే సో ఆధార్ కార్డులో మీ నేమ్ స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే ఆ స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా పర్ఫెక్ట్గా ఎంటర్ చేస్తారు. అలా ఎంటర్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఏంటి అంటే ఆధార్ కార్డ్ డీటెయిల్స్ మిస్ మ్యాచ్డ్ అని వస్తుంది. సో ఇక్కడ మనం ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకునేటప్పుడు సో అందులో ఎలా అయితే ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్ యొక్క నేమ్ అనేది, సో నా నేమ్ చూసుకుందాం ఇక్కడ. సో నా పేరు వచ్చేసి Satya, as per correct name వచ్చేసి సత్య. బట్ కొంతమంది ఎలా రాస్తారంటే సో ఎస్ఏ టీహెచ్వైఏ అని రాస్తారు, ఎస్ఏ టీహెచ్వైఏ. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే నా యొక్క ఆధార్ కార్డులో ఇలా ఉంది అనుకుందాం. సో నా యొక్క ఆధార్ కార్డులో ఇలా ఉంది, బట్ నా యొక్క ఎస్ఎస్సి మెమోలో ఎలా ఉందంటే ఇలా ఉంది నా పేరు అనేది సత్య లాగా. సో ఇప్పుడు నేను టైప్ చేసేటప్పుడు బాగా నాకు అలవాటు ఉంటుంది కాబట్టి సో నేను ఎప్పుడు టైప్ చేసినా కూడా ఎలా టైప్ చేస్తానంటే సత్య అని బై డిఫాల్ట్గా ఇక్కడ టైప్ చేస్తాను. కానీ సో ఎంటర్ చేయాల్సింది ఎలా, ఆధార్ కార్డులో ఎలా ఉంటే ఆ విధంగా ఎంటర్ చేయాలి. సో నా యొక్క ఆధార్ కార్డులో ఏముంది అంటే ఎస్ఏ టీహెచ్వైఏ సత్య అని ఉంది. బట్ నేను ఎంటర్ చేసేది ఎలా ఎంటర్ చేస్తున్నాను అంటే ఎస్ఏ టీవైఏ ఎంటర్ చేస్తున్నాను. అలాంటప్పుడు ఇక్కడ మనకి ఏమొస్తుందంటే ఎస్ఎస్సి డీటెయిల్స్ not found అని, లేదా Aadhaar card details not matched with S S C details అనేది రావడం జరుగుతుంది. సో అలా వచ్చినట్టయితే మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ మీ యొక్క ఆధార్ కార్డ్ ఏదైతే ఉందో దాంట్లో ఏ విధంగా ఉంది నేమ్ అనేది, స్పేస్ ఎలా ఉంటే అలానే టైప్ చేయాలి. అంటే కొంతమంది ఏమంటారంటే క్యాపిటల్ లెటర్స్ స్మాల్ లెటర్స్ ఉన్నాయి సార్ అని అంటే ఇక్కడ బై డిఫాల్ట్గా మనం ఏం ఎంటర్ చేసినా కూడా క్యాపిటలే వస్తుంది. క్యాపిటల్ తోటి మనకి ప్రాబ్లం లేదు, స్మాల్ లెటర్స్ క్యాపిటల్ లెటర్స్ అనేది ప్రాబ్లం కాదు. బట్ స్పెల్లింగ్ అనేది ఇంపార్టెంట్, మీరు ఎలా టైప్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. అండ్ ఇంకా కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే for example so marriage after marriage before అని అయితే ఉంటుంది. సో ఇక్కడ లేడీస్ ఎవరైతే మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ సర్నేమ్ అనేది చేంజ్ అవుతుంది. సర్నేమ్ చేంజ్ అవుద్ది, అవసరమైతే కొంతమంది స్టూడెంట్స్కి టోటల్ నేమ్ కూడా చేంజ్ అవుద్ది. సో ఇప్పుడు వాళ్ళు ఎంటర్ చేసేటప్పుడు ఎలా ఎంటర్ చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ తల్లిగారు ఆధార్ కార్డు ఇంకా వాళ్ళ దగ్గర ఉంది అనుకుందాం. సో మదర్ నుంచి తీసుకున్న ఆధార్ కార్డు ఏదైతే ఉందో అదే ఇంకా వాళ్ళ దగ్గర ఉంది అనుకుందాం. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే హస్బెండ్ నుంచి తీసుకున్న ఆధార్ కార్డు అనేది వాళ్ళ దగ్గర లేదు. వీళ్ళు స్కాలర్షిప్ అప్లై చేసేటప్పుడు నేమ్ ఎలా టైప్ చేస్తారంటే వాళ్ళ ఓల్డ్ ఆధార్ కార్డులో ఉన్న విధంగా టైప్ చేస్తుంటారు. సో ఓల్డ్ ఆధార్ కార్డులో వాళ్ళ ఇంటి పేరు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా ఇక్కడ ఏమొస్తుందంటే మిస్ మ్యాచ్ అని రావడం జరుగుతుంది. సో కాబట్టి వాళ్ళు ఏం చేయాలి, ప్రజెంట్ మీరు అప్డేట్ చేసుకున్న తర్వాత ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో ఆ ఆధార్ కార్డులో మీ పేరు ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా టైప్ చేస్తే ఇక్కడ మనకి ఏంటంటే ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అయితే మ్యాచ్ అవుతాయి. సింపుల్గా నేను చెప్పేది ఏంటంటే సో ఇక్కడ నేమ్ టైప్ చేసేటప్పుడు ఆధార్ కార్డులో స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటే మీరు కూడా స్పెల్లింగ్ మిస్టేకే టైప్ చేయాలి. సో ఆ విధంగా టైప్ చేసినట్టయితే ఖచ్చితంగా మీకు ఇక్కడ Aadhaar card details matched with S S C అనేది చూపిస్తుంది. ప్రజెంట్ అయితే మనకి సర్వర్ ప్రాబ్లం ఉంది. సో మనకు మేబీ సెవెంటీన్త్ రోజు కానీ ఎయిటీన్త్ వరకు కానీ అప్డేట్ కావచ్చు. ఎందుకంటే మనకు అప్ టు సిక్స్టీన్త్ వరకు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి సో ఈ ప్రాబ్లం గురించి నాలాగా కంప్లైంట్ చేసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. సో దాన్ని బట్టి వాళ్ళు మనకు సెవెంటీన్త్ ఎయిటీన్త్ రోజు అయితే అప్డేట్ ఇస్తారు. సో నో ప్రాబ్లం, ఎవరైతే ఇప్పటి వరకు స్కాలర్షిప్ అప్లై చేసుకోలేదో అప్లై చేసుకునడానికి అయితే మీరు ట్రై చేయండి. నేను సెవెంటీన్త్ రోజు కానీ ఎయిటీన్త్ రోజు కానీ మళ్ళీ మీకు ఒక అప్డేట్ ఇస్తాను. సో ఆధార్ కార్డ్ డీటెయిల్స్ మ్యాచ్ అవుతున్నట్టుగా సో మీరు ఆ తర్వాత స్కాలర్షిప్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఒకవేళ మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ మ్యాచ్ అవ్వట్లేవు అనుకుంటే మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆధార్ కార్డ్ దగ్గర పెట్టుకొని దాంట్లో ఏ విధంగా అయితే మీ డీటెయిల్స్ ఉన్నాయో అలాగే టైప్ చేయండి.
లేదు మీ దగ్గర ఓల్డ్ ఆధార్ కార్డు ఉందంటే ఫస్ట్ మీరు న్యూ ఆధార్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో వేరేలా ఉండొచ్చు స్పెల్లింగ్ అనేది. సో ఆ దాని ప్రకారం కూడా ట్రై చేయండి. ఈ రెండు కాలేదు అనుకుంటే అది సర్వర్ ప్రాబ్లం అనమాట. సో అయినా కూడా రావట్లేదు అనుకుంటే అప్పుడు నన్ను కాంటాక్ట్ కాండి. That is seventeenth తర్వాత కానీ ఎయిటీన్త్ తర్వాత కానీ మనకు అప్డేట్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంది. సో ఇది మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.